జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. ఇప్పటి వరకు 16 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఈ రోజు మనం 17వ అధ్యాయం సప్తదశ అధ్యాయము తెలుసుకుందాము. దీనిలో మొత్తం 28 శ్లోకాలు ఉన్నాయి. ఇది శ్రద్ధ త్రయ విభాగంలకు సంబంధించింది. అయితే దీనిలో మొత్తంగా శ్రీకృష్ణుడు చెప్పేది ఏంటంటే, అసలు శాస్త్రోక్తంగా చేయాలా మనం పూజలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ శాస్త్రోక్తంగా చేయాలా లేదా శ్రద్ధతో చేయాలా? అసలు ఆహారం అనేది ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే ఏం జరుగుతుంది, అసలు ఆ ఆహారం ఎన్ని గంటలకు ఒకసారి తీసుకోవాలి, ఎలాంటి ఆహారం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, అదేవిధంగా దానం చేయడం కానీ, యజ్ఞం చేయడం కానీ, యాగం చేయడం లాంటివి కానీ అసలు ఎలా చేయాలి. ఇంకొకటి ఏంటంటే అసలు ఉపవాసాలు ఉంటుంటారు కదా, ఈ ఉపవాసాలు అనేవి ఎలా ఉండాలి, అసలు ఉపవాసాలు అతిగా చేస్తే ఎలాంటి ప్రమాదం, ఇలాంటి అనేక విషయాలు మనకు సప్తదశ అధ్యాయంలో ఉంటాయి. arjuna శ్రీకృష్ణుణ్ణి అడగడంతో, ప్రశ్నించడంతో ఈ అధ్యాయం మొదలవుతుంది. ఏమంటాడంటే arjuna, చాలా మందికి శ్రద్ధ ఉంటది కానీ శాస్త్ర విధులు అనేవి పాటించరు. మరి అలాంటి వాళ్ళ ఆచరణ ఏమవుతుంది? అది సాత్వికమా, రాజసమా, తామసమా? అలా అంటే శాస్త్ర విధానాలు విధులు పాటించకుండా కేవలం శ్రద్ధతోటి కొంతమంది చేస్తుంటారు కదా భక్తి భావంతో, అసలు అది దేని కిందికి వస్తుంది, అది ఎంతవరకు ఉపయోగకరమైంది అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. స్వభావాన్ని బట్టి మనుషుల ఈ శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము ఈ మూడు విధాలుగా విభజించబడింది. అదేంటో నీకు నేను పూర్తిగా చెప్తాను విను arjuna. మనుషులు యావన్ మందికి వాళ్ళ వాళ్ళ అంతఃకరణ సంస్కారాన్ని అనుసరించి వాళ్ళ శ్రద్ధ అనేది ఉంటుంది. ఎవడికి ఎలాంటి శ్రద్ధ ఉంటుందో అతడు అలాగే తయారవుతాడు. సాత్వికులు దేవతల్ని పూజిస్తారు, రాజసులు యక్షుల్ని రాక్షసుల్ని పూజిస్తారు, తామసులు దయ్యాల్ని భూతాల్ని పూజిస్తారు. కొంతమంది దంభంతో అహంకారంతో కూడి కామము రాగము పట్టుదలకు పోయి అవివేకంతో తమ శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలను శుష్కింపజేస్తూ అంత శరీరంలో ఉన్నటువంటి నన్ను కూడా కష్టపెడుతూ శాస్త్ర విరుద్ధంగా ఘోరమైనటువంటి తపస్సు కానీ ఉపవాసాలు కానీ చేస్తుంటారు. ఇది పూర్తిగా అసుర స్వభావం అని తెలుసుకో. ఇక నీకు ఆహారం గురించి కూడా చెప్తాను విను arjuna. ప్రతి మనిషికి ఇష్టమైనటువంటి ఆహారం కూడా మూడు విధాలుగా ఉంటుంది. అలాగే యజ్ఞం, తపస్సు, దానం ఇవి కూడా మూడు విధాలుగా ఉంటాయి. వీటి రెండింటికి సంబంధించి పూర్తిగా విభేదాలను నేను చెప్తాను విను. రసవంతమైనవి, చమరు ఉన్నటువంటివి, స్థిరమైనవి, మనసుకి ఉత్సాహాన్ని కలిగించేటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం సత్వగుణం కల వాళ్ళకి రుచిస్తుంది. అలాంటి ఆహారం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక చేదైనవి, పుల్లనివి, ఉప్పుగా ఉన్నవి, బాగా వేడిగా ఉన్నవి, కారం ఎక్కువగా ఉన్నవి, రసహీనంగా ఉన్నవి, అవి తినగానే దాహం పుట్టించేటివి ఏవైతే ఉన్నాయో ఇవి రజోగుణం ఉన్న వాళ్ళకు నచ్చుతాయి. ఇవి దుఃఖాన్ని కలిగిస్తాయి. ఇక వంట అయ్యాక 3 గంటలకు మించి నిలవ ఉంచరాదు. 3 గంటల తర్వాత ఆహారాన్ని తీసుకుంటే అది విషంతో సమానం. ఇక రసం లేనివి, పాచికంపు కొట్టేవి, ఒక రోజు కంటే ఎక్కువగా నిలువ ఉన్నవి ఏవైతే ఉంటాయో, లేదా ఎవరైనా తిన్నగా మిగిలినవి, ఎంగిలి ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవి తామస గుణం ఉన్న వాళ్ళకి ఎక్కువగా నచ్చుతాయి. కాబట్టి ఈ 3 విధాలుగా మనం ఆహార నియమాలు ఎవరైతే ఆహారం తింటున్నారో వారిని బట్టి ఈ 3 రకాలుగా విభజించవచ్చు అంటాడు. ఇక ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని మనస్సులో నిశ్చయించుకొని శాస్త్రాలు చెప్పిన ప్రకారం చేసేటువంటి యజ్ఞాన్ని సాత్విక యజ్ఞం అంటారు. ఫలాపేక్షతో డబ్బు కోసం చేసేటువంటి యజ్ఞం రాజస యజ్ఞం అవుతుంది. ఇక ఒక విధి విధానం అంటూ లేకుండా అన్నదానము, మంత్రాలు, దక్షిణలు శ్రద్ధ లేకుండా ఇష్టానుసారంగా చేస్తుంటారు కొంతమంది, అది తామస యజ్ఞం అవుతుంది. దేవతల్ని, బ్రహ్మల్ని, గురువాజ్ఞల్ని సేవించడం, శుచిగా ఉండడం, సరళమైనటువంటి నడవడిక కలిగి ఉండడం, బ్రహ్మచర్యంగా ఉండడం, అహింస ఇవన్నీ కూడా శరీరానికి శారీరక తపస్సు కిందికే వస్తాయి. ఇక ఉద్వేగం కలిగించనిది, సత్యమైంది, ప్రియంగా మాట్లాడేవాడు, హితంగా మాట్లాడడం, వేదాలు, శాస్త్రాలు ఇది అభ్యసించడం ఏదైతే ఉందో ఇది వాచిక తపస్సు కిందికి వస్తుంది. మనస్సు ప్రసన్నంగా ఉంచుకోవడం, సౌమ్యంగా ఉండడం, మునిలాగా నడుచుకోవడం, మనోనిగ్రహం కలిగి ఉండడం, భావనలో పరిశుద్ధం కలిగి ఉండడం అంతా మానవ తపస్సు కిందికి వస్తుంది. పలాశ లేకుండా శ్రద్ధతో యోగ బుద్ధితో పనిచేసి ఈ 3 తపస్సులను సాత్విక తపస్సులు అంటారు. ఇక కేవలం సత్కారం పొందాలనో, మానం పొందాలనో, పూజించబడాలనో, డాబు కోసం, దర్భం కోసం కొంతమంది అస్థిరమైనటువంటి తపస్సు చేస్తుంటారు. ఇది రాజస తపస్సు కిందికి వస్తుంది. ఇక కొంతమంది పిచ్చి పట్టుదలతో తాము స్వయంగా కష్టాలు పాలవుతూ ఇతరుల నాశనాన్ని కోరుకుంటూ చేసేటువంటి తపస్సు ఏదైతే ఉందో దాన్ని తామస తపస్సు అంటారు. ఇప్పటి వరకు నీకు యజ్ఞం గురించి, తపస్సు గురించి చెప్పాను కదా. ఇక దానం గురించి కూడా చెప్తాను విను. దేశకాల పాత్రతలు విచారించి దానం చేయడం తన విధి అని భావించి ప్రత్యుపకారం కోరకుండా చేసేటువంటి దానం మాత్రమే సాత్విక దానం. తిరిగి ఏదో పొందాలనుకోవడం, లేదా ఎవరి ముందో బడాయి కోసం చేయడం, ఏదో ఆశ పెట్టుకొని చేయడం, ఇదంతా కూడా రాజస దానం కిందికి వస్తుంది. ఇక దేశకాల పాత్రలు వేటిని చూడకుండా, సత్కారం అది లేకుండా తిరస్కార భావంతో ఏదో దానం చేస్తున్నానంటూ దానం చేసేది ఏదైతే ఉన్నారో అది పూర్తిగా కూడా తామస దానం కిందికి వస్తుంది. arjuna, దానం చేసేటప్పుడు మనం ఏ దానం చేస్తున్నాం అనేది జాగ్రత్తగా విచారించాలి. ఇక arjuna, బ్రహ్మాన్ని 3 విధాలుగా చెప్పారు. ఓం, తత్, సత్. ఈ నిర్దేశం వల్లే పూర్వం బ్రాహ్మణులు వేదాలు, యజ్ఞాలు నిర్మించడం జరిగింది. అంచేత శాస్త్రాల్లో చెప్పినటువంటి వేద వేదాల జ్ఞానాలు, దానాలు, తపస్సులు మొదలైనటువంటి వేదిక కర్మలు ఎప్పుడు ఓం అంటూ చేయడం జరుగుతుంది. మోక్షం కోరేవాళ్ళు ఫలాపేక్ష లేకుండా తత్ అంటూ నానా విధాల యజ్ఞాలు, దానాలు, తపస్సులు మొదలైనవి చేస్తారు. ఉన్నది అనే అర్థంలో, మంచితనం అనే అర్థంలో సత్ శబ్దం వాడడం జరుగుతుంది. కాబట్టి ఓం తత్ సత్ ఇదే బ్రహ్మం.
అలాగే ప్రశస్తమైనటువంటి కర్మల్లో మంచి కర్మ అని చెప్పడానికి సత్ శబ్దాన్ని వాడతారు. యజ్ఞం, తపం, దానం ఈ మూడింటి ఆచరణ కూడా సత్ అనే శబ్దంతోనే చెప్తారు. అలాగే దానికి సంబంధించినటువంటి కర్మ కూడా సత్ అనే శబ్దంతో చెప్పడం జరుగుతుంది. అశ్రద్ధతో చేసే హోమం, దానం, తపస్సు యావత్తు కూడా అసత్ అనిపించుకుంటుంది. arjuna, అలాంటి అసత్ కర్మల వల్ల ఈ లోకంలో పని లేదు సరికదా, పరలోకంలో కూడా ఎలాంటిది జరగదు. కాబట్టి ఓవరాల్గా శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ అధ్యాయంలో చెప్పింది ఏంటంటే, ఏదైనా సరే శాస్త్రం ప్రకారమే చేయాలి. శాస్త్రం చెప్పిన దాని ప్రకారం ఏదైతే ఓం తత్ సత్ ఎలా చేయాలో మన ఋషులు మహర్షులు చెప్పడం జరిగింది. ఇక దానం గురించి చెప్పారు, అదేవిధంగా యజ్ఞం గురించి, తపస్సు గురించి, ఏదో డాంబికాల గురించో నలుగురు చూడడానికో చేసేటువంటి దానం కానీ యజ్ఞం కానీ తపస్సు కానీ ఫలాన్ని ఇవ్వదు. అదేవిధంగా ఉపవాసాలు కూడా శరీరాన్ని శుష్కింపచేసే విధంగా కానీ, శరీరంలో ఉన్నటువంటి పరమాత్మను శుష్కింపచేసే విధంగా చేసేటువంటి ఏదైతే ఉపవాసాలు ఉన్నాయో అవి కూడా ఫలాన్ని ఇవ్వవు. ఇక ఆహారం గురించి కూడా చెప్పారు. అంటే 3 గంటల కంటే ఎక్కువగా నిల్వ ఉంచినటువంటి ఆహారాన్ని కానీ, ఒక రోజు మించి వండినటువంటి ఆహారాన్ని కానీ తీసుకోకూడదు. అలాగే ఏ రకమైనటువంటి ఆహారం తీసుకుంటే ఏ ఏ గుణంతో ఉంటారు, ఏ గుణంతో ఉంటే భగవంతుని చేరుకోగలుగుతారు. కేవలం సత్వగుణంతో ఉన్నప్పుడు మాత్రమే పరమాత్మను చేరేటువంటి మార్గాన్ని పరమాత్ముడు సూచిస్తాడు. లేదంటే జీవి చావు పుట్టుకల మధ్యలో కొట్లాడుతూ ఉంటాడనమాట. సో ఇది ఓవరాల్గా మనకు సప్తదశ అధ్యాయానికి సంబంధించింది. 17వ అధ్యాయంలో ఇంకా 18వ అధ్యాయం చివరిది. ఇది చెప్పుకుంటే మనకు bhagavadgita పూర్తవుతుంది. ఆ తర్వాత మనము భారతంలోకి వెళ్ళిపోదాం. అంటే bheeshma పర్వం మొదటి ఆశ్వాసం అప్పటికి పూర్తి చేసుకొని భారతంలోకి వెళ్ళిపోదాము. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాను.
మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.